ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలో 51వ కీర్తన 17వ వచనం, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో మనకు ఎదురయ్యేటువంటి శ్రమలు, కష్టాలు, దుఃఖం ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. కొన్ని సందర్భాల్లో ఈ యొక్క బాధను ఎవరో ఒకరితో పంచుకుంటేనే ఆ బాధ తగ్గుతుంది. అయితే ఇటువంటి బాధలో ఉండి నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఈ బాధ నువ్వు ఎప్పుడైతే దేవునికి చెప్తావో ఆయన ఎంత మాత్రం కూడా అలక్ష్యం చేయకుండా నీ ప్రార్థనకి జవాబిస్తానంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో అదే పరిస్థితుల్లో ఉండి నువ్వు ఉన్నట్లయితే కనుక నువ్వు విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నీకున్నటువంటి బాధలు, దుఃఖాలు ఏమున్నా సరే వాటన్నిటిని దేవుని సన్నిధిలో నువ్వు కృమ్మరించి ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పనిసరిగా నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. అటువంటి విధానంలో మీరందరూ ఉండాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.